విశాఖపట్నానికి సంబంధించింది డ్రోన్ కెమెరాలు, అంటే హయ్యర్ టెక్నాలజీతోని డ్రోన్ కెమెరాలు ఉపయోగిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పోలీసుల శాఖ కానీ నిఘా వర్గాలు కానీ దాని మీద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తామనేది అయితే చెప్తున్నారు. ఈ విషయంపై అంటే గతంలో ఒక విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఒక సెన్సిటివ్ అయిన ఎయిర్పోర్ట్లో అక్కడ డ్రోన్ కెమెరాలు కూడా అక్కడ లభ్యమయ్యాయి, దాన్ని కూడా సీజ్ చేశారు. అదే నేపథ్యంలో విజయవాడ ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలని కూడా డ్రోన్ కెమెరాలతోని గతంలోనే అక్టోబర్ నెలలో వీళ్ళు ఒక డ్రోన్ అంటే ప్రాజెక్టు అంటే డెమోగా ఒకసారిగా అక్కడ ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలని విశాఖపట్నం పోలీసులు కూడా తీసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం హయ్యర్ టెక్నాలజీతోని డ్రోన్ను ఉపయోగిస్తూ అక్కడ నేరాలను అదుపులోకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. ఈ విషయంపై పూర్తిగా మన దగ్గర ఉన్న Ground Report ఏంటి Bharat?
Good morning Jameel. ఏదైతే Visakha police శాఖ వినూత్నంగా ముందుకెళ్లేటటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది.
Very good morning.
నేర నియంత్రణ కోసం అయితే ఏఐ టెక్నాలజీతో పాటుగా డ్రోన్ టెక్నాలజీని తీసుకొచ్చి డ్రోన్ కి సంబంధించినంత వరకు పూర్తిగా అదే డ్రోన్ లో 360 కెమెరా, దాంతో పాటుగా సైరన్, ఎవరైనా వాయిస్ మాట్లాడితే వాయిస్ కమాండ్ వచ్చే విధంగా ఏఐ టెక్నాలజీ, ఎవరైతే పాత రౌడీ షీటర్స్ కానీ నేరస్తులు కానీ ఎవరైనా ఉంటే ఆ సభా సమావేశాలు లాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు ఆ ప్రాంతంలో ఇటువంటి వాళ్ళు ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడేటటువంటి వ్యక్తులు ఎవరైనా వచ్చినప్పుడు వారిని గుర్తించే విధంగా ఏఐ టెక్నాలజీని కూడా దాంట్లో తీసుకొచ్చి డ్రోన్స్ ని తెచ్చేందుకు విశాఖ పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే పలు రకాల డ్రోన్ సంస్థలు విశాఖ పోలీస్ కమిషనర్ కి తమ డెమోని చూపించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో గత గడిచిన వారం రోజుల నుంచి కూడా 8 కంపెనీలు, సుమారు 8 కంపెనీలు విశాఖలో డ్రోన్ ని తీసుకొచ్చి డ్రోన్ కి సంబంధించినంత వరకు కొత్త టెక్నాలజీని ఏఐతో పాటుగా ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న నిర్మానుష్య ప్రాంతాల్లో ఎవరైనా మాదక ద్రవ్యాలు లాంటి వినియోగిస్తున్నటువంటి వాళ్ళని ట్రేస్ అవుట్ చేయడం, అదేవిధంగా పాత రౌడీ షీటర్ని, నేరస్తుల్ని, నేరాలు జరిగేటటువంటి ప్రాంతాల్లో అంటే ఒక్క కెమెరా 100 మంది పోలీసులతో సమానం అంటూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో కెమెరాలతో పాటుగా డ్రోన్స్ ను కూడా తీసుకొచ్చి పూర్తిగా విశాఖ సిటీలో ఉన్నటువంటి వ్యవస్థనంతటిని కూడా కట్టుదిట్టంగా చేసేందుకైతే మాత్రం పోలీస్ శాఖ ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. మరి ముఖ్యంగా విశాఖ సిటీకి సంబంధించినంత వరకు చాలా సున్నితమైనటువంటి సిటీ, సున్నితమైనటువంటి అంశాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఒకవైపు ఎయిర్పోర్ట్, మరోవైపు పోర్టు, ఎన్ఎస్టీఎల్, ఇటువంటి బహుళ సంస్థలు ఉన్నప్పటికీ కూడాను ఏదైతే ట్రాఫిక్ నియంత్రణతో పాటుగా నేర నియంత్రణ, అదేవిధంగా నేరస్తులకు సంబంధించినంత వరకు వాళ్ళని ట్రేస్ అవుట్ చేయడం, వాళ్ళు ఏ విధిలో ఉన్నారో, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు అనే దాంతో కూడా పూర్తి స్థాయిలో నిఘా పెట్టేందుకు ఈ డ్రోన్ తీసుకొచ్చారు. మరొక వైపు విశాఖ సిటీ అంతా కూడా పచ్చదనంగా ఉంటూ కొండలు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతంలో, కొండల హిల్స్ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి హిల్స్ పై కూడా పోలీసులు ఒక్కసారిగా వెళ్ళి చూడలేనటువంటి పరిస్థితుల్లో డ్రోన్ ని తీసుకొని డ్రోన్ ద్వారా పూర్తిగా సిటీ మొత్తాన్ని కూడా సుమారు స్టేషన్ కి 2 డ్రోన్లు అంటే విశాఖ సిటీలో ఉన్నటువంటి ప్రతి స్టేషన్ కి 2 డ్రోన్లు తీసుకొచ్చి డ్రోన్ ని పూర్తిగా ఏఐ టెక్నాలజీని అనుసంధానం చేసి పాత నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అందులో ఇంక్లూడింగ్ చేసినటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా రౌడీ షీటర్లను కూడా అందులో పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరీ ముఖ్యంగా విశాఖ సిటీ ఇప్పుడిప్పుడే గ్రో అవుతున్నటువంటి పరిస్థితి, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కి ఆర్థిక రాజధానిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ అధికారులతో పాటుగా నాయకులు కూడా పెద్ద ఎత్తున విశాఖ వస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గాని, మరొక వైపు కేంద్ర మంత్రులు గాని, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి లాంటి పెద్ద పెద్ద నాయకులు విశాఖలో రావడం, సభలు సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంటుంది.
Right Bharat, just a moment.
ఈ నేపథ్యంలో
Bharat, one second. ప్రస్తుతం మనం ఇంకొకసారి మనం మనకు సంబంధించిన ఈ ఏదైతే ఉందో Satish is there? Satish, ప్రస్తుతం ఏదైతే నిన్న జరగవలసిన ఏదైతే బడ్జెట్ అత్యవసర సమావేశం ఉండేనో దానికి క్యాబినెట్ మీటింగు దానికి వాయిదా వేస్తున్నట్టుగా మనకు తెలిసి వచ్చింది. ఈ విషయంపై మీతోని మొత్తం వార్త అక్కడ Ground Report తీసుకోవడానికి మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా మీరు ready with the ground report. Okay, come on. అంటే నిన్న ఏదైతే రేపు ఏదైతే జరగవలసి ఉన్నదో 20th నాడు క్యాబినెట్ సమావేశం వాయిదా పడ్డట్టుగా మనకు ఇప్పుడు అందింది సమాచారం. నిన్న రేపు జరగబోయే ఏదైతే ఢిల్లీ ఎన్నికలను సంబంధించింది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్తున్నారు కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి విశేషాలతో మీరు రెడీ ఉండండి. Bharat, come on, continue with your version. At the most important thing is integrated drone integrated command control monitoring system అని ఒక ఏర్పాటు చేశారు. అది మొత్తం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగానా లేకుంటే కేవలం విశాఖపట్నం సిటీకి సంబంధించినదా?
ఓన్లీ విశాఖ సిటీ వరకు ఫస్ట్ ట్రయల్ ప్రాజెక్ట్ గా విశాఖ సిటీ వరకే దీన్ని తీసుకొచ్చారు. విశాఖ సిటీలో ఫస్ట్ ట్రయల్ ప్రాజెక్ట్ అయిన తర్వాత విశాఖ సిటీ సక్సెస్ అయిన దాన్ని బట్టి మిగిలిన జిల్లాలకి దీన్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే ఉండబోతా ఉంది. మరి ముఖ్యంగా అంటే విశాఖ సిటీకి సంబంధించినంత వరకు ఆంధ్రప్రదేశ్ లోనే అత్యంత ముఖ్యమైన ప్లేస్ గా మారినటువంటి పరిస్థితి, ఆర్థిక రాజధానిగా ఉన్నటువంటి సిచ్యువేషన్ లో పూర్తి స్థాయిలో నాయకులు కూడా పూర్తి ఫోకస్ కూడా విశాఖ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున సభలు సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్ లో రౌడీ షీటర్లు కూడా పేటరేగిపోతున్నారు, ఆకతాయిలు కూడా రెచ్చిపోతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళని కట్టుదిట్టంగా ఆపేందుకైతే ఈ డ్రోన్ వ్యవస్థను తీసుకొచ్చేందుకు పోలీస్ శాఖ ముందుకుంటూ అడుగులు వేసిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ డ్రోన్ లో ఏఐ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరైతే అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడడానికి కానీ లేదా అల్లరి మోకలు ఎవరైనా ఈ సభలోకి వచ్చి సభని గందరగోళ పరిస్థితులు ఏర్పాటు చేసేటటువంటి ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళని గుర్తించేందుకు, మరీ ముఖ్యంగా నేర నియంత్రణకు సంబంధించినంత వరకు ఏదైతే నేరాలకు పాల్పడేటటువంటి వ్యక్తులు విశాఖ సిటీలో ఎక్కడ సంచరిస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ కేసు స్టేటస్ ఏంటనే దానిపై కూడా పోలీసులు నిఘా పెట్టేందుకు ఈ డ్రోన్ ని ఉపయోగిస్తున్నారు. మరి ముఖ్యంగా traffic సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే ఏఐ టెక్నాలజీని కొంతవరకు విశాఖ జిల్లాలో ఇంక్లూడింగ్ చేసినప్పటికీ కూడా డ్రోన్స్ లో కూడా ఏఐ టెక్నాలజీని పెట్టి ట్రాఫిక్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతాల్లో సైరన్ తో పాటుగా ఇదే డ్రోన్ లో సైరన్ 360 కెమెరా ఉన్నటువంటి పరిస్థితుల్లో కంట్రోల్ కమాండ్ నుంచి వాయిస్ ఇచ్చేటటువంటి పరిస్థితి అక్కడ డ్రోన్ లో వినిపిస్తా ఉంటుంది.
Okay, right,
ఎలా ఉండాలి, ఎలా వెళ్ళాలి అనేది కూడా ఈ డ్రోన్ ద్వారా వెళ్తున్నటువంటి పరిస్థితి.
okay,
మరొకవైపు ఆ నిర్మానుష్య ప్రాంతం విశాఖ జిల్లాలో ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. నిర్మానుష్య ప్రాంతాల్లో అసాంఘిక కార్యక్రమాలు పాల్పడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ మాదక ద్రవ్యాలు లాంటి సేవించే వాళ్ళపై కూడా ఈ దృష్టి సారించేందుకు ఈ డ్రోన్స్ ని ప్రవేశపెట్టారని చెప్పుకోవచ్చు.
right, okay Bharat, okay, right,
తీసుకొస్తారు అంటే ఒక 4-5 కంపెనీలతో ఇప్పటికే ఎంఓయూలు జరుగుతూ ఉన్నాయి.
okay,
ఏ కంపెనీతో అయినా సరే రాబోయే కాలంలో విశాఖ సిటీ నుంచి ముందు పైలట్ ప్రాజెక్ట్ గా స్టార్ట్ అయిన తర్వాత మిగిలిన జిల్లాలకు విస్తరించే అవకాశం అయితే ఉండబోతా ఉంది. జమీన్.
రైట్ భరత్, ఇప్పుడు ఇంకొకసారి మీ వద్దకు వస్తాం. అప్పటిదాకా.